హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, యాభై ఏళ్ళు దాటిన వారందరికీ మరో గుడ్ న్యూస్. ఆ వివరాలు అయితే ఈ వీడియో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. వచ్చే ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి కనుక వస్తే బీసీ వర్గాలకు యాభై ఏళ్ళకే యాభై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ వయసు ఉన్న వారి నుంచి అయితే మొదలుకొని నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని టీడీపీ అధినేత చంద్రబాబు ప్రకటించారండి. సో ఆయన ఈ విధంగా బీసీలకు లక్షన్నర అంటే లక్షన్నర కోట్ల సబ్ ప్లాన్లు అయితే అమలు చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. వారికి స్వయం ఉపాధికి ఐదేళ్లలో పదివేల కోట్లు అంటే స్వయం ఉపాధి అన్నట్లుగా వాళ్ళకు పదివేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తామని అయితే అంటున్నారు. వృత్తిదారులు అయితేనేమి, చేతి పనుల వారైతేనేమి, ఆదరణ పథకం కింద అయితే ఐదు వేల కోట్లు విలువ చేసే పరికరాలు, వారికి అవసరమైన పనిముట్లు అందజేస్తామని కూడా చంద్రన్న ఈ విధంగా హామీ ఇచ్చారు. చంద్రన్న బీమా పథకాన్ని పునరుద్ధరించి మళ్ళీ దాన్ని తీసుకుని వచ్చి ఈసారి పరిహారాన్ని ఐదు కాదు పది లక్షలకు పెంచుతామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పెళ్లి కానుకను లక్షకు పెంచుతామన్నారు. ఇది వరకు ఇరవై ఐదు వేలుగా ఉండేదాన్ని ఇప్పుడు లక్షకు పెంచుతామన్నారు. ఇక స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు ముప్పై నాలుగు శాతానికి మళ్ళీ పెంచడానికే పోరాడతామంటున్నారండి. సో బీసీలు ప్రతిసారి కుల ధృవీకరణ కోసం కార్యాలయం చుట్టూ తిరగాల్సిన పని లేకుండా శాశ్వత కుల ధృవీకరణ పత్రాలే అందిస్తామని అయితే ఆయన పేర్కొనడం జరిగింది. సో చూసారు కదండి, ఇదే అండి యాభై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ వయసు ఉన్న వారందరూ కూడా అర్హులు. నెలకు నాలుగు వేల రూపాయల పింఛను.